శుక్రవారం లక్ష్మీవారం ఈ ఒక్క పని చేయండి ధనవంతులు అవుతారు అంటున్నారు శుక్రవారం రోజు చాలా నీట్ గా ఉండాలి శుచి శుభ్రతను కలిగి ఉండాలి దాంతో పాటుగా శుభ్ర లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు మొహం మీద చిరునవ్వు ఉండాలి ఆ ఎస్పెషలీ శుక్రవారం ఎట్టి వస్తు బాధపడతాయి ఎస్పెషల్లీ ఉమెన్స్ తప్పిపోతుంటారు మన చేతితో శుక్రవారం పూట ఎవరికి ఇవ్వచ్చు అని చెప్తాను తల్లిదండ్రులు ఇవ్వచ్చు నమస్తే నేను మీ హరిత మీరు ధనవంతులు కావాలనుకుంటున్నారా అయితే శుక్రవారం రోజు ఈ ఒక్క పని చేయండి చాలు అంటున్నారు రిజల్ట్ అట్రాక్షన్ కోచ్ బెస్ట్ మనీ మేనిఫెస్టేషన్ కోచ్ విశ్వం విజయ్ గారు నిర్వహించబడే అడ్వాన్స్ అట్రాక్షన్ క్లాస్ అటెండ్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి వారితోనే మాట్లాడదాం విజయ్ గారు నమస్తే అండి హరిత గారు శుక్రవారం లక్ష్మీవారం ఈ ఒక్క పని చేయండి ధనవంతులు అవుతారు అంటున్నారు చెప్పండి ఏంటో ధర్మో రక్షిత రక్షిత ఉద్భవం తద్భవతి అవునండి శుక్రవారం రోజున మనకు శుక్రవారం అనగానే ఎవరు గుర్తుకొస్తారు మేడం లక్ష్మీదేవి గుర్తుంది అందుకోసమే శుక్రవారం రోజు చాలా నీట్గా ఉండాలి మేడం శుభ్రతను కలిగి ఉండాలి దాంతో పాటుగా శుక్రవారం రోజున మనీ మెడిటేషన్ ఎక్కువ చేయాలి మేడం అంటే మనీ మెడిటేషన్ అన్ని మెడిటేషన్ ఉంటాయి కదా మనం మనీ మెడిటేషన్ ఎందు చేయాలంటే మనీ మెడిటేషన్ ఏం చేస్తామంటే గోల్డ్ కలర్ లైట్ ఓకే ఆహ్వానం అంటే ఆహ్వానం చేయడం జరుగుతుంది అంటే మేము క్లాస్లో నేర్పిస్తాం మేడం అంటే గోల్డ్ కలర్ లైట్ మన పైన పడుతున్నట్టుగా మనం ఊహించుకోవాలి దానితో పాటు పాజిటివ్ అఫర్మేషన్స్ మనసులో రిపీట్ చేసుకోవాలి దానికంటే ముందు శుక్రవారం రోజున ఎప్పటి పర్సులో బాధపడద్దు మేడం చిరునవ్వు ముఖాన్ని కలిగి ఉండాలి ఎందుకంటే మనసులో బాధ ఉంటే బాధపడి అయితే అవి ఎప్పుడైతే ఎవరైతే మనసులో బాధ ఉంటుందో వెంటనే ఒక పేపర్ పే రాసి చించాలి సో మనం మీరు ఏమంటున్నారు బాధ పోతుందా చూడండి చాలా మందికి చేసేది నేను చెప్తాను కదా చాలా మంది కూడా ఇలా చేశారు మేడం అంటే ఎందుకు అలా వెళ్తుంది అండి ఒక రీజన్ కూడా ఉంది మనసులో బాధ ఉంటేనే కదా బాధ వచ్చింది మీరే ఏందక మనసులో బాధ ఉంటేనే కదా అదే మనసులో ఉన్నటువంటి బాధను ఏం చేశారు పేపర్ పై తీసుకొచ్చారు ఇక్కడ పేపర్ చెంచినా కాల్ చేసిన సగం బాధ వెళ్ళిపోద్ది మేడం ఎందుకోసమే పెట్టుకోద్దు మన మనసులో మన మనసులో ఉంటేనే బాధ వెంటనే తీసేసి కాల్ చేయాలి ఒక్కో కొందరు చాలా లైట్ తీసుకుంటారు మామూలు అయిపోతారు అదే పనిగా ఆలోచిస్తూ ఉంటారు అయితే ఎలా అంటే మేడం కొంతమంది ఇసుక మీద రాతలాగా ఉంటాయి మేడం వాళ్ళు ఇసుక మీద రాత వచ్చినప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుంది మేడం ఈజీగా కొట్టిపోతుంది కొంతమంది స్టోన్ పే రాసి రాతలాగా పెట్టేసుకుంటారు అందుకోసం మేడం లావ్ అట్రాక్షన్ కూడా ఎవరైతే డీప్ ఎమోషన్లకు వెళ్ళిపోయి ఉంటారు కదా వాళ్ళకి పనిచేయదు మేడం నేను చూశాను చాలా వరకు బట్ వాళ్ళకు కూడా చేయాలంటే బాగా ప్రాక్టీస్ చేయాలి ఎస్పెషల్లీ మనం శుక్రవారం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి శుక్రవారం రోజున చాలా హ్యాపీగా ఉండాలి మేడం చిరునవ్వు ముఖాన్ని కలిగి ఉండాలి దానితో పాటు శుక్రవారం రోజు ఇంకొకటి కూడా ఉంది సిరిని జాడ విడిచరాదని కూడా ఉంటుంది చూడండి పెద్దవారు అంటారు అయితే సార్ మరి శుక్రవారం రోజు మనం ఖర్చు పెట్టద్దు అంటారు మరి ఎవరెవరికి ఇచ్చు ఇవ్వచ్చు అంటే తల్లిదండ్రులకి ఇవ్వచ్చు మేడం ఎలాంటి నియమాలు ఉండవు తల్లిదండ్రులకి ఇమ్మని చెప్తుంటారు గురువులకి ఇవ్వచ్చు ఆవు ఉంటుంది కదా ఆవుకి ఇవ్వమని చెప్తాం సో ఆవులు ఏముంటాయి మేడం సమస్త దేవతలు ఉంటారు కదా ఆవుకు ఎంతో కొంత శుక్రవారం రోజున డెఫినెట్గా ఇవ్వాల్సి ఉంటుంది మేడం ఆ సమర్పించుకోవాల్సి ఆవుకి ఇష్టమైన ఆహారాన్ని మనం సమర్పించాలి ఎప్పుడైతే మనం ఆవుకి ఇష్టమైన ఆహారాన్ని సమర్పిస్తామో మనం కోరుకున్న కోరికలు ఏర్పాతే ఏ రోజు శుక్రవారం రోజు చేయాల్సింది ఉంటుంది దాంతోపాటు ఉదయం లేచితే కృతజ్ఞతతో లేవాలి మేడం అన్నిటికీ మీరు ఏదైతే మీరు దేనివల్ల అయితే మీరు బెనిఫిట్ పొందారో దేని మీద బెనిఫిట్ పొందుతున్నారో అన్నిటికీ థ్యాంక్ యూ ఎస్పెషల్లీ వైఫ్ హస్బెండ్స్ అందరు కూడా మనసులో కనుక కృతజ్ఞత భావంతో లేస్తే ఆ రోజు శుక్రవారం రోజున చిరునవ్వుతో మనం డే స్టార్ట్ చేస్తే మొత్తం లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు మొహం మీద చిరునవ్వు ఉండాలి ఆ ఎస్పెషల్లీ శుక్రవారం రోజు ఎట్టి ఫస్ట్ ఎస్పెషలీ ఉమెన్స్ ఎక్కువ మంది అలుగుతూ ఉంటారు బాధపడుతూ ఉంటారు ఎస్పె ఎట్టి పసులో శుక్రవారం రోజున ఉమెన్స్ ఉండకూడదు ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే చూడండి వారి హస్బెండ్ కావచ్చు వారి పిల్లలకి కావచ్చు లక్ ఎవరంటే ఇంట్లో ఎవరైతే గృహిణి ఉంటారో ఎవరైతే హోమ్ మేకర్ ఉంటారో లేదా ఎవరైతే ఆ ఇంట్లో ఉంటారో వారి వల్లనే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మేడం ఆ ఇంట్లో ఉన్నటువంటి గృహిణి ఎవరైతే ఉన్నారో వారు నిజంగా చెప్పాలంటే వారు ఎప్పుడైతే లక్ష్మీదేవిని ఆరాధిస్తారో వారికే కాదు వారి ఇంట్లో ఉన్న వాళ్ళ హస్బెండ్ యొక్క శారీ కూడా పెరుగుతుంది ఓకే వాళ్ళకి పుట్టినటువంటి బిడ్డలకు కూడా వాళ్ళకు మంచి భవిష్యత్తు వస్తుంది కానీ వారికి ఆ విషయం తెలియదు మా అమ్మ వాళ్ళ వచ్చింది మా వైఫ్ వల్ల వచ్చిందని వారికి తెలియదు కానీ ఇక్కడ ఎవరు గొప్ప అని చెప్పడం లేదు ఇందుకు నేను చెప్పవేది ఒకటే అండి మీరు చేయగలిగితే ఎస్పెషల్లీ మేకర్స్ కానీ గృహిణి కానీ ఎవరైతే చేయగలిగితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశం అనేది జరుగుతుంది ఎస్పెషల్లీ పసుపు రాయమని చెప్తాను మేడం గుమ్మాలకి పసుపు రాయమని చెప్తున్నాను పసుపు దేనికి చిహ్నం మేడం శుభానికి సంకేతం మేడం అండ్ దానితో పాటు స్వస్తిక్ సింబల్ మీకు వేరుంటే స్వస్తిక సింబల్ని మనం ఎప్పుడైనా లక్ష్మీదేవిని ఆరాధిస్తారు కదా అక్కడ బియ్యంలో స్వస్తిక్ సింబల్ లేదా ముగ్గేస్తారు శుక్రవారం ఎస్పెషల్లీ తులసి ఉంటుంది తులసి కొట్టు ఉంటుంది అక్కడ స్వస్తిక్ సింబల్ లాంటిది సో అది వేస్తే ఏమవుతుందంటే లక్ష్మీదేవి అక్కడ రావడానికి ఇష్టపడుతుంటుంది మేడం అంతేకాదండి ఎంచుకున్నటువంటి లక్ష్యం సిద్ధింపజేయాలన్నా కూడా శుక్రవారం రోజున ఎస్పెషలీ సూర్యాస్తమయం తర్వాత ప్రశాంతంగా కూర్చొని లక్ష్మీదేవిని మనసులో ఆరాధించడం చేయడం సో ఇవే కాదు మేడం ప్రతి దాన్ని కూడా మెడిటేషన్ కూడా చాలా మంది అంటారు శుక్రవారం రోజు ఏ మెడిటేషన్ చేయాలని ఉంటారు శుక్రవారం రోజు కనుక ప్రశాంతంగా ధనానికి సంబంధించినటువంటి బీజ మంత్రాలు కొన్ని ఉంటాయి అవి మీరు రిపీట్ చేసుకోవచ్చు నా క్లాస్ లో అయితే నేను నేర్పిస్తుంది ఎందుకంటే మంత్రాలు బయటికి చెప్పకూడదు మేడం చాలా మంది ఏం చేస్తారంటే మంత్రాన్ని చెప్పేస్తారు కానీ మంత్రం ఎప్పుడైనా సరే గురు పర్మిషన్ లేకుండా చెప్తే సగం పనిచేయదు మేడం అందుకోసం గురుముఖంగా నేర్పియాలి బిడ్డలకైనా సరే గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత విద్య నేర్పియాలి అంతే బహిర్ముఖంగా చేసినప్పుడు ఏమొద్దంటే అంటే ఆ మంత్రం ఫలించద్ది మంత్రం కూడా అందుకోసమే గురుముఖంగా అందుకోసం మన క్లాస్లో అయితే స్పష్టంగా అక్కడ నేర్పించడం ఉంటుంది అసలు దానికంటే మంత్రానికి ముందు ఏం చేయాలి మంత్రం తర్వాత ఏం చేయాలి ఉంటుంది మీరు చూడండి నేను ఏమంటాను రిచ్ మైండ్ సెట్ పూర్ మైండ్ సెట్ అని రెండు ఉంటాయండి నేను డబ్బు రావాలంటే ధనానికి సంబంధించిన మైండ్ సెట్ కలిగి ఉండాలి మీరు కేజీఎఫ్ సినిమా చూసారండి ఆ కేజీ సినిమాల హీరో పేరు ఏం పేరండి యష్ అయితే యష్ గారికి ఫస్ట్ పెద్ద పెద్ద ఆఫర్స్ ఏమి రాలేదండి చిన్న చిన్న ఆఫర్సే బట్ ఆ చిన్న చిన్న ఆఫర్స్ వచ్చినప్పుడు కూడా తను రిచ్ లుకింగ్గా మెయింటైన్ చేశాడు తన బాడీ లాంగ్వేజ్ కూడా ధనవంతుడిగా ఉండేవాడు తన మైండ్ సెట్ లో ప్రతి రోజు ధనవంతుగా ఫీల్ అయ్యాడు అలాంటప్పుడు ఎలాంటి మూవీ వచ్చింది మేడం అతనికి కేజీఎఫ్ ఆఫర్ వచ్చింది ఎలా వచ్చింది మేడం ఆకర్షణ శక్తి అంటే ఏదైనా సరే మీరు చూడండి మేడం మన మైండ్ సెట్ ఎలా ఉంటుందో దానికి సంబంధించిన ఆలోచనలు వస్తుంటాయి దానికి సంబంధించిన ఆపర్చునిటీస్ అంటే అవకాశాలు రావడం జరుగుతుంది ముందుగా నాకు రెండు వేలు వచ్చాయి నాకు మంచిగా హ్యాపీగా ఇంక సరిపోయింది అని సంతృప్తి చెందలేదు తను మంచిగా రిచ్ లుకింగ్తో తను హ్యాపీగా ధైర్యవంతుగా ధనవంతుని యొక్క బాడీ లాంగ్వేజ్ తను మెయింటైన్ చేశాడు ముందు చేంజ్ యువర్ బాడీ లాంగ్వేజ్ ఎస్పెషల్లీ కొంతమంది డల్ డల్గా కూర్చుంటారు డల్గా కూర్చోదు మేడం రిచ్ మీరు ధనవంతులు అవ్వాలనుకుంటే ముందు బాడీ లాంగ్వేజ్ చేయండి దాంతోపాటు మీరు ఓలో ఉబరో ల్యాప్టాప్ బుక్ చేసుకున్నారు ఎంతైంది మేడం అప్రాక్సిమేట్లీ తొంభై ఐదు రూపాయలైంది మీరు వంద రూపాయలు వచ్చారు ఐదు రూపాయలు ఇస్తావా అలా చూడాల్సిన అవసరం లేదు ఏమంటారంటే వాళ్ళు గుర్తుంచుకోవడం మేడం ధనవంతులు ఎప్పుడు కూడా రిచ్ మైండ్ సెట్ గా ఆలోచిస్తారు పూర్ మైండ్ సెట్ అంటే ఎలా పూర్ మైండ్ సెట్ ఏంటంటే దానికి రూపాయి రూపాయి దగ్గర కూడా ఆలోచిస్తుంటారు నేను చూడండి వన్ ఎంత ఖర్చు పెడితే అంత డబ్బు మనకు వస్తుందా కరెక్ట్ మనకు అవసరమైన దానికి పెట్టొచ్చు అండ్ అసలు మనం ఏంటంటే హ్యాపీగా ఇతరులు కూడా హ్యాపీ ఉంచారు షాప్ కి వెళ్ళారు మేడం రిచ్ మైండ్ సెట్ పూర్ మైండ్ సెట్ ఇద్దరే ప్రతి చోట చిన్న చిన్న వాటికి ఆడదు వాడితే రెండు లక్షలు మూడు లక్షలు కావాలి అంటే పెద్ద పెద్ద ప్రాఫిట్ దగ్గర అంటే అది ఒక మీరు బెంత ఆ కూరగాయల దగ్గర నుంచి మీరు అంత కూడా పది రూపాయల కంటే ఎక్కువ సేవ్ చేయలేము ఆ పది రూపాయల ధర ఎవరు ఎక్కడో పండించుకొని వచ్చి కొచ్చి కూర్చుంటారు మేడం దానికి మీరు ఇంతకు ఇస్తావా తక్కువ ఇస్తావా ఇంకా తక్కువ ఇవ్వగా అంటే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే అంత ఎఫర్ట్ పెట్టినప్పుడు మనమే హ్యాపీగా ఇవ్వచ్చు ఎక్స్ట్రా ఓకే మనం ఎక్కడెక్కడో ఇస్తుంటాం అది ఇచ్చేది ఏంటంటే రిచ్ మైండ్ సెట్ అంటారు మేడం మనకి చూడండి మేడం అలాంటి మైండ్ సెట్ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళే ధనవంతులు ఉంటారు ఏదో అంటే చూడండి మేడం అంటే శుక్రవారం మీకు వీలుంటే దానం ఎవరికి చేయాలంటే అపత్ర అంటారు మన పూట ఎవరికి ఇవ్వచ్చు అని చెప్తారు తల్లిదండ్రులకి ఇవ్వచ్చు గురువులకి ఇవ్వచ్చు అండ్ దేనికైతే ఇవ్వడు సో భూమి కొంటున్నారు ఆ రోజు కొనవచ్చు ఓకే అంత ఇల్లు కొనవచ్చు సో ఏదైతే దేదైతే రావడం వల్ల మీ యొక్క సంపద పది రెట్లు పెరుగుతుందో అక్కడ పెట్టచ్చు సో దానం బ్రాహ్మణులకు దానం ఇవ్వచ్చు బ్రాహ్మణు అంటే చాలా మంది ఏమనుకుంటారంటే పుట్టుకతో వస్తుందండి పుట్టుకతో బ్రాహ్మణతో రాదు మేడం గుణంతో వస్తుంది సో చూడు బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు బ్రాహ్మణుడు అంటే నేను ఎవరు ఆత్మ అంటే ఏంటి పరమాత్మ అంటే ఏంటి సో దాని గురించి సంపూర్ణమైన ఎరుకను కలిగి ఉన్నవాడే బ్రాహ్మణుడు ఇప్పుడు ఏమైందంటే క్రమ కాలక్రమంలో బ్రాహ్మణుడు కుటుంబంలో కుట్టినవాడు బ్రాహ్మణుడిగా మనం పరిణిస్తుంటాం అలా కాదు మేడం గుణంతో వస్తుంది బ్రాహ్మణత్వం ఓకే ఎలా అంటే మొత్తం బ్రహ్మజ్ఞానం గురించి తెలిసినటువంటి ఉంది వాళ్ళకి ఇవ్వచ్చు మేడం శుక్రవారం రోజు ఇవ్వచ్చు వాళ్ళకి బ్రాహ్మణులకు ఇస్తే ఇంకా మంచిది అని అంటున్నాను అంటే ఎవరికి వద్దండి అనవసరమైన అవసరానికి ఖర్చు పెట్టుకోవచ్చు పూర్తిగా డబ్బులు మన చేతితో ఇవ్వకూడదు అనేది ఏమీ ఏమీ లేదు అంటే అనవసరమైన వాటికి సపోజ్ ఈ రోజు మనకు కిరాణం స్థాపిక ఈ రోజు రేపు వెళ్ళొచ్చు అలాంటప్పుడు ఎల్లుండి అంటే సాట్డే రోజు వెళ్ళొచ్చు సో మనకి ఇది ఎమర్జెన్సీ హెల్త్గా ఎమర్జెన్సీ అవసరం అక్కడ హెల్త్ ఎమర్జెన్సీ నేను అవుతాను రేపు అవుతాంటే కుదరదు అక్కడ అంటే అర్జెన్సీ వాటికి మీరు పెట్టుకోవచ్చు కానీ ఆలోచించి ఆచితూచి శుక్రవారం రోజున శరీరని సో లేచినప్పటి నుంచి పడుకునే వరకు చిరునవ్వు మొహంతో ఉండండి పాజిటివ్ గా ఆలోచించండి డబ్బు వస్తుంది ఖచ్చితంగా అంటున్నారు చాలా విషయాలు చెప్తున్నారు మీ క్లాసెస్ లో ఇంతకన్నా ఎక్కువ చెప్తారేమో చాలా అద్భుతం ఇంతవరకు ఎవరు ఎప్పుడు సబ్జెక్ట్ ఇక్కడ చెప్పలేరు కాబట్టి కొన్ని చెప్తున్నారు ఏంటండి ప్రాసెస్ ఏంటి ఎవరైతే క్లాసెస్ కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో కామెంట్ సెక్షన్ లో డిస్క్రిప్షన్ లో గూల్ ఫామ్ అనేది ఉంది మేడం ఆ గూల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా డైరెక్ట్ ఇప్పుడు వాట్సాప్ గ్రూప్ వాళ్ళకే వచ్చి ఎప్పుడైతే ఫిల్ చేసిన వెంటనే అక్కడ లింక్ ఉంటుంది ఆ లింక్ క్లిక్ చేసినట్టు వాళ్ళే గ్రూప్లో జాయిన్ అయిపోతారు వాళ్ళు జాయిన్ అయిపోయిన తర్వాత మేము ప్రతి ఒక డెమో క్లాస్ ఇస్తాం ఆ డెమో క్లాస్ నచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చితే మెయిన్ క్లాసెస్ ఉంటాయి మీరు మెయిన్ క్లాసెస్ కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు విజయ్ గారు విశ్వం విజయ్ గారి లా ఆఫ్ అట్రాక్షన్ ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వాలి